మిగిలిన ముఖ్యమంత్రులకు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ కు ఒక పెద్ద వ్యత్యాసం. తనను ఉద్దేశించి తన వ్యక్తిగత అంశాలకు సంబంధించి చేసే తీవ్రమైన ఆరోపణలకు ఏదో ఒక సందర్భంలో వాటిని ప్రస్తావించి మరీ స్పష్టత ఇచ్చే గుణం తెలంగాణ ముఖ్యమంత్రికి ఉందని చెప్పాలి. తాజాగా తన మీద మాజీ మంత్రి హరీష్ శంకర్రావు చేసిన ఆరోపణల్ని ప్రస్తావించిన ముఖ్యమంత్రి రేవంత్ వాటికి ధీటైన బదులు ఇచ్చారు. ఇటీవల హరీష్ రావు మాట్లాడుతూ ఆమనగల్లుకు ముఖ్యమంత్రి రోడ్డు వేయించడం వెనుక ఉద్దేశాన్ని చెబుతూ అత్తగారి ఊరికి రోడ్డు వేయించుకున్నారని ఘాటైన ఆరోపణ చేశారు. దీనికి తాజాగా బదులిచ్చారు సీఎం రేవంత్. ఆమనగల్లుకు రోడ్డు అంటే మా అత్తగారి ఊరుకు రోడ్డు వేస్తున్నారని హరీష్ ఆరోపించారని, కానీ ఓ ఆర్ఆర్కు ట్రిపుల్ ఆర్కు మధ్య అనుసంధానికి వేసే 11 రేడియల్ రోడ్లలో అదొకటన్నారు. ఆ కుటుంబం ఆ గ్రామాన్ని వదిలి 5 దశాబ్దాలైంది. వాళ్ళు అనుకుంటే సొంత ఖర్చులతో రెండింతలు పెద్ద రోడ్డు వేసుకునే ఆర్థిక స్తోమత ఉంది. ప్రతిపక్షాన్ని అడుగుతున్నా, రాష్ట్రంలో డెవలప్మెంట్ వద్దా, ట్రిపుల్ ఆర్ వద్దా, ఫ్యూచర్ సిటీ కట్టాలా వద్దా, మూసి పునరుద్ధరణ చేయాలా వద్దా? ఫ్యూచర్ సిటీని ఫోర్ బ్రదర్ సిటీ అని అంటున్నారు, అది 4 కోట్ల సోదరి సోదరీమణుల భవిష్యత్ నగరం అంటూ ఫుల్ కౌంటర్ ఇచ్చారు. బీఆర్ఎస్ నేతలు కడుపు నిండా విషం పెట్టుకుని మాట్లాడుతున్నారని, అసెంబ్లీలో విపక్ష నేతగా జానారెడ్డి ఉన్నప్పుడు పార్టీ కంటే తెలంగాణ ప్రయోజనాలకు ప్రాధాన్యత ఇచ్చారు. భట్టి విక్రమార్క కూడా ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు ప్రభుత్వానికి సలహాలు ఇచ్చిన వైనాన్ని గుర్తు చేశారు. అయినా కక్ష కట్టి విపక్ష హోదా తీసేసిన బట్టి సూచనలు చేశారన్నారు. మీరు కూడా జానారెడ్డి, బట్టి విక్రమార్కులను ఆదర్శంగా తీసుకోవాలి అంటూ సీఎం రేవంత్ రెడ్డి సూచనలు చేశారు. అదే సమయంలో బీఆర్ఎస్లోని ఇద్దరు నేతల మధ్య అంతర్గత పోరు ప్రభుత్వానికి తలనొప్పిగా మారిందంటూ సీఎం రేవంత్ నిప్పులు చెరిగారు. ఒకరు ఉదయం ప్రెస్ మీట్ పెడితే మధ్యాహ్నం మరొకరు ఎక్స్లో పోస్టులు పెడుతున్నారు. తన వద్ద హరీష్ రావు, పల్లా రాజశేఖర్ రెడ్డి, బీజేపీ వెంకటరామారెడ్డి ఇలా ఎవరొచ్చి నియోజకవర్గ సమస్యల్ని తెచ్చినా తాను పరిష్కరిస్తానని చెప్పారు. ఆ మాటకొస్తే గజ్వేల్ ఎమ్మెల్యే కేటీఆర్ వచ్చినా గౌరవిస్తానని చెప్పిన రేవంత్ గజ్వేల్ డెవలప్మెంట్ గురించి మాట్లాడతా, ఎవరి మీద వివక్ష చూపించం. భట్టి విక్రమార్క ప్రవేశపెట్టిన తాజా బడ్జెట్ 95% నిజం కానున్నట్లు చెప్పారు. 2014 నుంచి 23 మధ్య బడ్జెట్లో ఆచరణ సగటు 25% కూడా ఉండేదని పేర్కొన్నారు.